Praise the lord. అద్వితీయుడును మహారక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామం పేరట మీకు శుభాభివందనములు. నేటి దిన వాక్య భాగము: మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ప్రియులారా, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా పోరాడుచున్నది. పాపము అనగా ఆజ్ఞను అతిక్రమించడము, పాపమనగా ప్రార్థించకపోవడము, మేలు చేయనెరిగియుండి మేలు చేయకపోవడమే కదా. శరీర క్రియలను జయించలేకపోతున్నావా? ప్రార్థించలేకపోతున్నావా? మేలు చేయనెరిగియుండి మేలు చేయలేకపోతున్నావా? సౌలు పౌలుగా మారిన తర్వాత మరలా సౌలుగా మారలేదు. క్రీస్తు ప్రభుల వారి వైపు చూడు. సన్నిధికి వెళ్ళి క్రీస్తుని పరిపూర్ణ మనసుతో ఆరాధించు. క్రీస్తు రాకడకు సిద్ధపడు. ఆయన రాజ్యానికి సిద్ధపడు. పాపమును జయించే స్థితిని పొందుకో. దేవుని కొరకు జీవించు. ఎందుకంటే ఏర్పరచబడిన వారిని సహితము క్రిందకి లాగి పడవేసేటువంటి భయంకరమైనటువంటి దినములలో మనము ఉన్నాము. కనుక దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఉత్సాహంతో స్తుతిస్తాం, ఘనపరుస్తాం, ఆయన రాకడకు సిద్ధపడదాం. ఆమెన్.